నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే ప్రస్తుత రోజుల్లో చాలామంది ఉద్యోగరీత్యా ఎన్నో రకాల ఇబ్బందులు పడుతున్నారు. అది ఉద్యోగం చేసేటప్పుడు వాళ్ళకు పక్కన వాళ్ళతో వచ్చే ఇబ్బందులైనా సరే, వాళ్ళ కష్టానికి తగ్గ ప్రతిఫలం దక్కకపోవడం వల్ల అయినా సరే, ఎన్ని రోజులు ఉద్యోగం చేస్తున్నా కూడా ఉద్యోగంలో ఎదుగుదల, ప్రమోషన్స్ లాంటివి లేకుండా ఉండటం కానీ, ఇలా రకరకాల సమస్యలు అయితే చవి చూస్తూనే ఉన్నారు. నిజంగా ఇలాంటి సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకాలి అని అంటే లలితా సహస్రనామాల్లోంచి ఒక మంచి నామం అయితే ఉంది. ఆ నామం ఏంటో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు nandibatla srihari sharma గారు. ఇప్పుడు వారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివ సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, ఉద్యోగరీత్యా చాలామంది రకరకాల ఇబ్బందులు పడుతూ ఉంటారు. చాలా హార్డ్ వర్క్ చేస్తుంటారు, కానీ దానికి తగ్గట్టుగా ప్రతిఫలం ఉండదు, గుర్తింపు ఉండదు. అదే రకంగా అంటే ఎటువంటి ప్రమోషన్స్ లేకుండా అక్కడే ఆగిపోతూ ఉంటారు. రకరకాలుగా ఇబ్బంది ఫేస్ చేస్తూ ఉంటారు. అట్లానే దాన్ని వదులుకొని బయటికి రాలేరు. ఇంకోటి, మనం అన్న మాట ఏదైనా కరెక్ట్ మాట్లాడినా సరే ఎదుటి వారికి నచ్చకపోవడము, అది వారు తీసుకోలేకపోవడము, ఒకరి మాట ఒకరికి నచ్చకపోవడము, అది అంటే ఉద్యోగం చేసే దగ్గరైనా అవ్వచ్చు, ఇంట్లో భార్యాభర్తల విషయమైనా అవ్వచ్చు, ఫ్రెండ్స్ విషయంలో ఎక్కడైనా సరే ఇలాంటి సమస్యలతో చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. అయితే దీనికి సంబంధించి లలితా సహస్రనామంలో ఎటువంటి నామం చేస్తే ఫలితం ఉంటుందంటారు?
lalitha sahasranamam. ఈ లలితా సహస్రనామాలు అనేదానికంటే సహస్ర మూల మంత్రాలు అనడం చాలా గొప్ప విషయం అని చెప్పొచ్చమ్మా. ఎందుకంటే ఈ సృష్టిని పరిపాలించే సృష్టి స్థితి లయకారకాలైనటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులనే పరిపాలించే శక్తి కలిగినటువంటి దేవత ఈ అమ్మవారు.
అమ్మవారు
అంటే బ్రహ్మకంటూ కూడా బ్రహ్మకంటూ కూడా ఒక కొంత నిర్దిష్ట ప్రమాణమైనటువంటి ఆయుష్ ఉంది.
ఉంది.
మనకు నూట ఇరవై సంవత్సరాలు ఎలాగో బ్రహ్మకి మించినటువంటి రెట్ల అనగా వంద రెట్ల ఫలితము విష్ణువు యొక్క ఆయుష్, వేల రెట్ల ఫలితం విష్ణు ఆయుష్.
అవును.
ఆ విష్ణువుకి పొందినటువంటి ఆయుష్ కంటే కూడా వంద రెట్ల ఫలితము ఈశ్వరుడిది. అటువంటి ఈశ్వరుని కంటే మించినటువంటి ఆయుష్ అమ్మవారు.
అమ్మవారిది.
అంటే ఈ అమ్మవారికి జరామరణములు లేని స్థితి. అంటే ఎన్ని మహాయుగాలు దాటిపోయి, ఎంత ప్రళయాలు అయిపోయి, సృష్టి మొత్తం నాశనం అయిపోయినా మళ్ళీ తిరిగి పునఃసృష్టి జరిగిన ఆ అమ్మవారి యొక్క ఆయుష్ తీరదు. నిత్య నూతనం నిత్య సత్యమై పరబ్రహ్మతత్వంలో వెలుగొందేటువంటి అమ్మవారు.
ఓకే.
మనకు తెలిసి ఈ అమ్మవారు విశ్వాన్ని పరిపాలిస్తుంది. విశ్వం అంటే మనకు తెలిసి భూమి కాదమ్మా. ఈ భూమి కింద అతల వితల సుతల తలాతల రసాతల మహాతల పాతాళ లోకాలు కూడా ఉన్నాయి.
ఈ మించినటువంటివి స్వర్గలోకము, మర్త్య ఇది మర్త్యలోకం అనగా భూమి మీద మనుషులు నివసించే స్థానము మర్త్యలోకం. మర్త్యలోకం మించినటువంటి భువర్లోక, సువర్లోక, మహర్లోక, తపోలోక, జనోలోకము అనేటువంటి ఐదు లోకాలు కూడా భూమి మీద ఉన్నాయి.
హ్మ్.
ఈ భూమిని ఆధారంగా ఉండి మరి ఇటువంటి భూమిని పోలినటువంటి భూములు కొన్ని కోట్లు ఉన్నాయి.
హ్మ్. ఆ!
మరి ఇది ఒక గెలాక్సీలో మనం చూస్తున్నాం. రీసెంట్గా కనుగొన్నారు శాస్త్రవేత్తలు, భూమిని పోలినటువంటి మరొక గ్రహమండలం ఇంకొక చోట ఉంది అని చెప్పి.
హ్మ్. ఉంది.
మనకు తెలిసి నవగ్రహాలు, కానీ ఈ నవగ్రహాలని పోలిన నవగ్రహాలు కూడా ఇంకా చాలా ఉన్నాయి విశ్వంలో.
హ్మ్.
మరి వాటన్నిటినీ కూడాను పరిపాలించేటువంటి స్థితి ఈ లలిత అమ్మవారికి ఉంటుంది.
ఓకే. అమ్మవారిది.
మీరు ఒక లలిత అమ్మవారి యొక్క చిత్రపటాన్ని చూస్తే ఈ లలిత అమ్మవారిని కొలుస్తున్నటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు అందరూ కూడా అమ్మవారి పీఠాన్ని అధిరోహిస్తున్నట్టుగా ఉంటుంది.
హ్మ్.
వినాయకుడు వీళ్ళందరూ కూడా.
ఓకే.
అంటే మామూలు తత్వం కాదమ్మా అమ్మవారిని. కాబట్టి ఈ అమ్మవారికి సంబంధించినటువంటి సహస్రనామాలు ఒక్కొక్క నామము ఒక్కొక్క మంత్రము, మూలమంత్రమే.
హ్మ్. హ్మ్.
మనం ఎక్కడికో పోయి అజ్ఞానాంధకారంలో మర్చిపోయి, అసలు అజ్ఞానాంధకారంలో మునిగిపోయి అసలు దైవం కాని దైవాన్ని ఇప్పుడు దేవుడిగా పెట్టి పూజ చేస్తున్నాం. అందుకనే వారణాసిలో చైతన్యం మొదలైంది.
హ్మ్.
మన దైవం కాని దైవాన్ని మనం పూజించడానికి అర్హులం కాము అని చెప్పి చైతన్యం అక్కడ నార్త్లో చైతన్యం ఉంటుంది.
ఆ!
మనము అందుకనే మనం ఎవరని తెలుసా అమ్మా, ఈ ఆంధ్ర అనగా ఈ దక్షిణాది దేశం ప్రాంతంలో ఉన్న వాళ్ళందరం ఎక్కడ పోటీ, ఎక్కడ యుద్ధం చేసామో తెలుసా?
ఆ!
కౌరవుల పక్షాన యుద్ధం చేశాం.
అవునా? అంటే అధర్మానికి.
అంధ అధర్మానికి మనం చేసాం. అందుకనే ఏది ధర్మమో అది మనం ఆచరించము, మన ధర్మం కాని పరాయి ధర్మాన్ని మనం ఆశ్రయిస్తున్నాం.
ఆ!
ఆయనే దేవుడని భజనలో హారతులు ఇచ్చుకుంటూ కూర్చుంటున్నాం. అసలు దైవ ఆరాధన ఎలా చేయాలో కూడా కొంతకాలానికి మర్చిపోతుందేమో ఈ సమాజం అనేంత భయం కూడా కలుగుతుంది.
కరెక్ట్ అండి.
ఎందుకనంటే అసలు తత్వాన్ని ఆరాధన చేయట్లేదు, మన దగ్గర చైతన్యం తక్కువ.
హ్మ్.
ఇప్పుడు మీరు గమనించి చూడండి, ఈ క్విట్ ఇండియా ఉద్యమం కావచ్చు, లేకపోతే స్వాతంత్ర సంగ్రామం కావచ్చు, వీటిలో ఎక్కువగా నార్త్ వాళ్లే ప్యాట్రియాటిజం అంటే దేశభక్తి, దైవభక్తి పక్కకు పెట్టండి, దేశభక్తితో అక్కడ ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కువగా ప్రాణాలు కోల్పోయారు.
హ్మ్. హ్మ్.
మనకు స్వార్థం, మనకు ఒకటి గొప్పదిగా కలిగితేనే మనం చేస్తాం, ఎవరో పనులు అయితేనే మనం చేస్తున్నాం.
ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
అందుకనే స్వాతంత్ర సంగ్రామంలో చాలా తక్కువ మంది మన దగ్గర నుంచి, మన అసలు లేరు అని కాదు, ఉన్నారు, కానీ చాలా తక్కువ.
ఉన్నారు. హ్మ్. అవును.
దేశభక్తి, దైవభక్తి ఇంకొక రూపంలో మనం కొలుస్తున్నాం. అసలు తత్వాన్ని, శివతత్వాన్ని, గురుతత్వాన్ని గురుతత్వాన్ని కూడా మలినం చేసేసాం మనం. గురువు కాని గురువుని గుగ్గురువుగా భావిస్తూ అసలు దత్తాత్రేయుని పక్కకు పెట్టి, అసలు దత్తాత్రేయ విగ్రహం ఇంతుంటుంది, గురువు కాని గుగ్గురు తత్వం మాత్రం వంద ఇట్లు వంద ఫీట్ల అడుగులు, ఒక ఐదు వందల ఫీట్ల విగ్రహాలు, అసలు గురువే కాదు కానీ ఆ తత్వాన్ని ఆపాదించుకున్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
ఇదంతా ఎందుకు చెప్తున్నానంటేనమ్మా, అసలైన తత్వాన్ని వదిలిపెట్టి పనికిరాని తత్వాన్ని పట్టుకొని వేలాడుతున్నాం. అంటే ఎందుకనంటే ఈ అమ్మవారి నామాలు ఒక్కొక్కటి ఒక్కొక్క మంత్రంతో సమానం.
హ్మ్.
ఈ అమ్మవారి యొక్క పాదధూళిని బొట్టుగా ధరించి బ్రహ్మ సృష్టికర్త అయ్యాడు, విష్ణువు పరిపాలకుడయ్యాడు, రుద్రుడు సంహారకుడయ్యాడు.
హ్మ్.
ఈ అమ్మవారిని ఉపాసించినటువంటి సాక్షాత్తు విష్ణువే హయగ్రీవ అవతారము ఎత్తాడు అమ్మవారి నామాల కోసం.
ఆ!
అగస్త్యుడు ఈనాటికి కూడా జీవించి ఉన్నాడు. అగస్త్య దంపతులు, లోపాముద్ర అగస్త్యులు, వాళ్ళు అందిస్తేనే మనకి lalitha sahasranamalu అనేటువంటివి వచ్చాయి.
హ్మ్. ఓకే.
కాబట్టి ఈ ఒక్కొక్క నామం ఒక్కొక్క విధమైన మంత్రం కదమ్మా. ఇప్పుడు సమాజంలో చాలామందిని పట్టి పీడిస్తున్న సమస్య ఏంటి? ఉద్యోగం.
ఉద్యోగం.
ఉద్యోగం దొరక్కపోవడం, ఉన్న ఉద్యోగంలో పైకి ఎదగలేకపోవడం, ఇతరుల వాళ్ళ యొక్క కుట్రలకి కుతంత్రాలకి బలి అయిపోయి రావాల్సినటువంటి ప్రమోషన్లు రాకుండా ఆగిపోవడం, లేదా అన్ని అర్హతలు అన్నీ ఉన్నా పెద్దవాళ్ళ దృష్టిలో మనం పడలేకపోవడం.
అవును. హ్మ్. అవునండి. పడలేకపోవడం.
ఇంకా చెప్పాలి అనంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఒకరి మాటని ఇంకొకరు గౌరవించుకోవాలి.
హ్మ్.
అప్పుడే కుటుంబం కానీ సంస్థ కానీ ఎదుగుతుంది.
అవును.
ఏమవుతుందంటే మనం చెప్పిన మాట కుటుంబ పెద్దలు తీసిపారేస్తుంటారు.
హ్మ్.
ఉదాహరణకి కోడలు పిల్లలు చెప్పిన మాట అత్తలు మామలు భర్త విన విన వినిపించుకోకపోవడం, పిల్లలు చెప్పిన మాటని అందులో మంచిని గ్రహించలేకపోవడం తల్లిదండ్రులు, లేదా తల్లిదండ్రుల మాటని పిల్లలు పట్టించుకోలేకపోవడం, అత్తమామల మాటల్ని కోడళ్ళు పట్టించుకోలేకపోవడం, ఇలాంటివి జరుగుతూ ఉంటుంటాయి సమాజంలో ప్రతి చోట.
హ్మ్. అవును. హ్మ్.
మరి వీటన్నిటికీ చెయ్యాలంటే ప్రార్థనా మందిరాలకు పోయి హారతులు ఇచ్చుకొని భజనలు చేసుకొని పోతే వస్తుందా?
హ్మ్.
కాదు. ఒక దివ్యమైన నామం ఉంటుంది. కాబట్టి ప్రతి పేరుకి పక్కన లాస్ట్కి రామని పెట్టుకుంటాం. ఆ రామని పలకడం ద్వారానే మనకు పనులు అవుతున్నాయని తెలుసుకోలేక గురువు కాని గుగ్గురు వల్ల అవుతున్నాయి అనుకొని భ్రమలో ఉంటున్నారు.
హ్మ్.
ఈ లలితా సహస్రనామాల్ని కూడా తక్కువ అంచనా వేస్తున్నారు.
హ్మ్.
ప్రతి నామం ఒకటే. అందుకనే ఇప్పుడు చెప్పబోయేటువంటి నామాన్ని విధి విధానంగా ఎవరైతే పాటిస్త జపిస్తారో వాళ్ళకి గొప్ప పదవి లభిస్తుంది, అలాగే ఉద్యోగం లభిస్తుంది.
హ్మ్. ఓకే. ఉద్యోగ సమస్యలు.
కుటుంబంలో అందరూ కూడా ఐకమత్యంతో ఒకరి మాటని ఒకరు గౌరవిస్తూ ఉంటుంటారు. ఎలా చేసుకోవాలి అనేటువంటి విధానం కనుక పరిశీలన చేసినట్లయితే వీక్షించేటువంటి ప్రేక్షకులు కూడా మీ జాతకరీత్యా, మీ కుటుంబ సభ్యుల జాతకరీత్యా సమస్యలు అంటే విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణ కోసం అతి సామాన్య మానవులు కూడా పాల్గొనే విధంగా ఒక కార్యక్రమం అనేటువంటిది ఒక సంవత్సరం పాటు నిర్వహించడం జరుగుతుంది. ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో సర్వదోష నివారణ హోమాది కార్యక్రమాలు చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు ఈ వివరాల గురించి కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
ఎలా ఎలాంటిగా నామాన్ని మనం ఉచ్చరించాలి, జపం చేయాలి అని అంటే ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞై నమః అనే నామాన్ని నూట ఎనిమిది రోజులు కానీ యాభై నాలుగు రోజులు కానీ జపం చేయాలి. ఈ జపం అనేటువంటిది ఉదయం ఎనిమిది తొమ్మిది లోపల పూర్తి చేసుకోవచ్చు. నియమం అంటే ఇది నియమం.
ఇప్పుడు నూట ఎనిమిది సార్లు నూట ఎనిమిది రోజులు, యాభై నాలుగు రోజులు నూట ఎనిమిది సార్లు.
శాకాహారాన్ని యాభై ఒక వెయ్యి ఎనిమిది సార్లు నూట ఎనిమిది రోజులు ప్రతిరోజు చేస్తే మహాపదవి లభిస్తుంది. అమ్మవారి అనుగ్రహంతో నాకు రిటైర్మెంట్ ఇక రెండు మూడు సంవత్సరాల్లో ఉందండి, కానీ నా నేను ఆ సూపరింటెండెంట్ లేదా డైరెక్టర్ పోస్ట్లో రిటైర్ అవ్వాల్సింది అని బాధపడి ఆ పొందలేకపోతామనే ఉద్యోగులు కానీ, లేదా ప్రైవేట్లో సంస్థలు పనిచేస్తుంటారు, గొప్ప నాలెడ్జ్ ఉంటుంది, అర్హతలు ఉంటాయి, కానీ నాకు అది లభించలేకపోతుందేమో అని భయపడేటువంటి వాళ్ళు ఈ యొక్క నామాన్ని రోజుకి ఒక వెయ్యి ఎనిమిది సార్లు, ఎంతసేపమ్మా ఒక వెయ్యి ఎనిమిది సార్లు పట్టుమని ఒక ఇరవై ఐదు నిమిషాలు పెట్టుకుంటే ఒక వెయ్యి ఎనిమిది సార్లు అయిపోతుంది అంతే.
ఉంటుంది బాధ. అంతేనా?
ఓం ఐం ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః, నిమిషానికి ఒకటి.
ఇప్పుడు ఇవి బీజాక్షరాల జత చేసేది
బీ ఈ బీజ ఓం ఐం హ్రీం శ్రీం అనేటువంటిది ప్రతిదానికి జత చేయాలి, జత చేసుకోవాలి ఫలితం.
ఖచ్చితంగా జత చేస్తేనే ఫలితం ఉంటుందా?
ఎందుకనంటే ఐం బీజం వాక్శక్తికి, హ్రీం బీజం మన యొక్క మేధస్సుకి, మనం చేసే పనులలో ఏకాగ్రత మించి పనులల్లో మనకు పరిపూర్ణత, చేసే పని పరిపూర్ణతనిస్తుంది.
ఏకాగ్రత కోసమా? ఓకే.
శ్రీం బీజాక్షరం సంపదనిస్తుంది. కాబట్టి ఈ మూడు నామాలు అమ్మవారి స్వరూపమే. ఈ మూడు బీజాక్షరాల్ని జత చేసి ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞై నమః అనే నామాన్ని ఒక నూట ఎనిమిది రోజులు కానీ యాభై నాలుగు రోజులు కానీ ప్రతిరోజు ఒక వెయ్యి ఎనిమిది సార్లు ఉదయం తొమ్మిది లోపలనైనా లేదా సూర్యాస్తమయం అయిన తర్వాతనైనా కానీ చేయవచ్చు.
శ్రీమాత్ మహారాజ్ఞే నమః. మామూలుగా అంటే అమ్మవారికి సంబంధించిన ఈ సూర్య అస్తమయం తర్వాత చేస్తేనే ఎక్కువ ఫలితం ఉంటుందంటారు కదా?
ఎక్కువ ఫలితం. అవునమ్మ, అమ్మవారికి సూర్యాస్తమయం తర్వాత అమ్మవారు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ విధంగా చేస్తుండాలి.
ఓకే.
ఇక రెండవదైనటువంటిది మనము చెప్పుకున్న కుటుంబ సభ్యుల ఐకమత్యం.
కుటుంబంలో సైక్యత.
ప్రతిరోజు ఏదో ఒక సమయంలో ఇరవై ఏడు సార్లు అనుకుంటూ ఉండి ఒక సంవత్సరం పాటు నా మీద నమ్మకంతో ఈ నామాన్ని ఉచ్చరించి పఠించండి. అసలు మూడు నెలలు తిరగకుండానే మీ కుటుంబ సభ్యులందరూ ఐక్యమైపోతారు. పొరపచ్చాలు తొలగిపోతాయి, భాగస్వాముల ఉద్యోగస్తుల మధ్య పొరపచ్చాలు తొలగిపోతాయి. ఏదో ఒక సమయం దొరుకుతుంది కదమ్మా, కాన్సన్ట్రేషన్గా ఒక ఇరవై ఏడు సార్లు చేస్తే చాలు.
ఓకే.
ఆ విధంగా
అంటే ఖచ్చితంగా పూజా మందిరంలో కూర్చొనే చేయాలి, పూజ అనంతరమే చేయాలి, అలా ఉందా?
ఎక్కడైనా ఒక పవిత్రమైనటువంటి స్థలంలో
ఓకే. ఇప్పుడు అంటే ఉద్యోగం చేసే వాళ్ళ ఆఫీస్లో నాకు ఒక పది నిమిషాలు వీలుంది అంటే అలాగేం చేసుకోవచ్చా?
చేసేవాళ్ళు ఉంటారు. ఎక్కడైనా కానీ తూర్పు వైపున కానీ ఉత్తరం వైపున కానీ ఫేస్ పెట్టి ఈ నియమాన్ని పాటిస్తే చాలు. ఈ చేస్తున్నటువంటి సందర్భంలో శుక్రవారం నాడు ఆదివారం నాడు మాంసాహారము దాంపత్యం లేకుండా ఉంటే చాలు.
ఓకే.
నైవేద్యం ఏమిటి పెట్టాలి? అటుకులు, పుట్నాలు లేదా పల్లీలు, బెల్లం ముక్క, ఈ మూడు పెట్టాలి.
హ్మ్. బెల్లం పెట్టాలా వీటితో పాటు? హ్మ్. ఓకే. అంటే వీటిలో ఏదైనా బెల్లంతో పాటు మూడు కలిపి.
ఇవేదం మూడు కలిపి పెడితే చాలా మంచిది.
అటుకులు, పుట్నాలు, పల్లీలు, బెల్లం.
అంతే.
ఓకే. అయితే ఇప్పుడు చాలామంది అంటే చాలా గంటలు గంటలు జర్నీ చేసి ఉద్యోగంకెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు. అలా జర్నీలో కూడా ఈ చేసుకునే ఓకే.
జర్నీ సమయంలో కూడా చేసుకోవచ్చు,
తప్పేం లేదు.
తప్పేమీ లేదమ్మా. ఇది ఆ చేసేటప్పుడు పాదాలకి చెప్పులు లేకుండా బూట్లు లేకుండా చూసుకుంటే చాలు.
ఓకే. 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 ఆహ్, ఇప్పుడు ఇవి నామాలు చేసేటప్పుడు ప్రతిరోజు చేయాలన్నారు కాబట్టి ఖచ్చితంగా తలస్నానం చేయాలా?
అట్లేం లేదమ్మా, తలస్నానం ప్రతిరోజు చేయాల్సిందేం లేదు.
ఏం లేదు. హ్మ్.
శుక్రవారం నాడు ఎలాగో చేస్తారు ఆడవాళ్ళు, అలాగే ఆది సోమవారాల్లో చేసుకుంటే చాలు.
అవును. అవును. హ్మ్.
అసలు స్త్రీలకి ప్రతిరోజు స్నానం చెప్పబడలే, మగవాళ్ళు అయితే ప్రతిరోజు చేయాలి.
హ్మ్.
స్త్రీలకి దాంపత్యంలో ఉన్న మంచం దిగడంతోనే వాళ్ళకి పవిత్రత వస్తుంది. వాళ్ళు నీ నెత్తి మీద నీళ్లు చల్లుకుంటే తలస్నానం చేసినటువంటి పుణ్య ఫలితం వస్తుంది.
హ్మ్.
అది
నిజంగా నామం యొక్క విశిష్టతని, ఆ నామం చేయడం వల్ల కలిగే ఫలితాన్ని ఇప్పుడు చాలా మందికి చాలా అవసరం కూడా ఈ నామం అనేది. అంటే ప్రతి ఒక్కరు కూడా ఉద్యోగరీత్యా చాలా బాధపడుతున్నారు.
చాలా సమస్యలు, ఉద్యోగం రాక ఇబ్బంది పడుతాం.
ఇంకొకటి
ఉద్యోగం రావాలి అని అంటే ఒక్క ఇరవై ఏడు రోజుల పాటైనా కానీ ఓం ఐం హ్రీం శ్రీం శ్రీ మహారాజ్ఞే నమః అని చేస్తే చాలు.
అవును. హ్మ్. ఓకే. ధన్యవాదాలండి.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.